ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 24వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశము స్థిరమైన పునాది. స్థిరమైన పునాది. దేవుని వాక్యం చదువుకుందామండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచిన యెడల అది మీకు కలుగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి లైక్ చేసి మరి లైక్ చేసి తర్వాత ఈ యొక్క వర్తమానాలు మీ బంధువులకు, రక్త సంబంధులకు పంపించి మరి సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచయంలో పాల్పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేని బిడ్డలారా, ఒక కట్టడం కట్టాలంటే మంచి పునాది వేస్తారు. అది ఇల్లు కానీ, బడి కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, ఆసుపత్రి, గుడి ఏదైనా మనం చాలా జాగ్రత్తగా గట్టి పునాది, స్థిరమైన పునాది, ఎన్నో ఏళ్ళు గడిచినా చెక్కు చెదరని పునాది వేస్తాం. ఆ విధంగానే దేవుని బిడ్డలమైన మనకు కూడా పునాది చాలా అవసరం అండి. ఇది క్రైస్తవ జీవిత పునాది. ఈ పునాదిని క్రీస్తు ప్రభు అనే బండ మీద కట్టాలి. ఆయనే బండ, బండ అయిన క్రీస్తు. ఇది ప్రతి ఒక్కరికి కావాల్సిందే. ఇది స్థిరమైన పునాది, చెక్కు చెదరనిది, శాశ్వతమైనది. వ్యక్తిగత జీవిత పునాది, కుటుంబ పునాది, సంఘ పునాది, సమాజ పునాది అని ఉంటాయి. మన బాధ్యత ఈ పునాదులను ప్రతి ఒక్కరు వారి వారి జీవితాల్లో వేసుకోవాలి, దృఢంగా ఉండాలి, వారి జీవితాలు చక్కగా సాగిపోవాలి. ఎప్పుడైతే మన జీవిత పునాది స్థిరంగా ఉంటుందో అప్పుడే మనం ప్రభును మనల్ని ఎరుగుతాడు. 2 తిమోతి 2వ అధ్యాయం 19 వచనం చదవండి. మానవ జీవితం కష్ట సుఖాలతో కూడినది. కష్టం, శ్రమ, బాధ కలుగ్గానే కలవరపడి శాంతి, సంతోషం, ఆరోగ్యం అన్నీ కోల్పోతాం. అదే స్థిరమైన పునాది వేసుకుంటే ఎటువంటి కలవరం ఉండదండి. క్రీస్తు ప్రభునకున్న ధైర్యము, శాంతి, ఓర్పు కలిగి ఉంటే ఏ శ్రమ అయినా ఎదుర్కొనగలము. కొంతమంది శ్రమను కొని తెచ్చుకుంటారు. దయచేసి కొనుక్కోవద్దండి, ఆ శ్రమలు కొని తెచ్చుకోవద్దండి. దేవుడు అన్నీ మేలు చేస్తాడే. కీడు సాతాను నుండి వచ్చేదే. పరిశుద్ధ గ్రంథంలో రకరకాల కీడులు వచ్చాయి రకరకాల వ్యక్తులకు. కానీ మన ప్రభు వారిని వాటి వాటి నుండి తప్పించి కాపాడి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దినట్లుగా చూస్తున్నాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 13 నుంచి 14 వచనాలు యోబు గురించి దేవుని సాక్ష్యం విన్నారా? అతడు యథార్థవంతుడిని, న్యాయవంతుడినే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అటువంటి వాడు ఎవడం లేడు అన్నాడు. మరి అలాంటి వాడిని అపవాది పట్టేసింది. అది భూమి మీద అటు ఇటు తిరుగుతుంది. అందుకే ప్రభు మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ఉండి ప్రార్థించమన్నాడు. ఏలియా ప్రవక్త ఎన్నో అద్భుత కార్యాలు చేసినా కూడా యెజెబెలుకు భయపడి వెళ్ళి దాక్కున్నాడు. మరలా దేవుడు అతన్ని లేపి రక్షించి తన పని కొరకు వాడుకున్నాడు. యెజెబెలు సావు చూసారా? ఆ ప్రభువుని హత్తుకొని జీవించాలి. వాక్యంలో ప్రార్థనలు ఎక్కువగా గడపాల. మన సహవాసం తండ్రితో కూడాను ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుతో కూడాను ఉన్నది. ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారిలో సాతాను ఎక్కువ ఆటలాడుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఆత్మీయ బలం కలిగి ఉంటామో యేసు ప్రభు వలె లూకాసువార్త 4వ అధ్యాయములు, లూకాసువార్త మత్తయి సువార్త 4వ అధ్యాయం, లూకాసువార్త 4లో ఉన్నట్టుగా సాతాను తోక ముడుచుకుని వెళ్ళిపోవలసిందే. వాక్యంతో ప్రియ ప్రభు గద్దించాడు. మనం పరిశోధింపబడిన రాయి వలె అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది రాయిగా ఉండాలి. అప్పుడు మనం విశ్వాసం కలవరపడదు. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం చూడండి. యెహోవా యందు నమ్మిక ఉంచేవారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే ఉండాలి. ఇది దేవుడు మనకి అందరికీ ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానం. కీర్తన గ్రంథం 125వ కీర్తన కూడా చూడండి. ఆయన ఆశ్రయించి వారు స్థిరంగా ఉంటారంట. కీర్తన గ్రంథం 112 కీర్తన 7 వచనం. మన విశ్వాసమే కాదు, మన నిరీక్షణ కూడా నిశ్చలంగా స్థిరంగా ఉండాలని హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చూస్తున్నాం. ఆయనే మనకు ఆశ్రయదుర్గముగా రక్షణ కోట కనుక మనం కదిలింపబడమని కీర్తన గ్రంథం 62 కీర్తన 2వ వచనం చూస్తున్నాం. ఒక భూకంపంగా కానీ భయంకరమైన తుఫాను కానీ వస్తే ఇళ్లకు పెద్ద పెద్ద భవంతులకు ఎంత ప్రమాదమో కదా. జీవితంలో వచ్చే తుఫాన్లు, భూకంపాలు వచ్చే పునాది క్రీస్తు ప్రభు అనే ఆ క్రీస్తు ప్రభు కనుక ఆ జీవితం, కుటుంబం, సంఘం, సమాజం చెక్కు చెదదండి. ఒక ఎస్తేరు అనాథ, చదువుకోలేని ఆమె వలన యూదులందరూ రక్షించబడ్డారు. ఎందుకంటే ఎస్తేరు విశ్వాస జీవితము తన పునాది క్రీస్తు ప్రభు మీద వేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెకున్న ఆ సమర్పణ అటువంటిది. నేను నశించనా నశిస్తాను కానీ నా యూదులందరూ రక్షించుకుంటానని చెప్పింది. ఆ విధంగా మరణశాసనం రద్దు చేసి ఆ రద్దు చేసి చూపించింది. ఇటువంటి వారు మనకు కావాలి. ఆమెకి ఎంత జ్ఞానం, రాజుగారి దగ్గర వెళ్ళటం, తనకు కావాల్సింది నేర్చుకోవటం, రాజ్యంలో సగభాగం కోరలేదు. కోరింది ఒకటే, యూదులను రక్షించమని. మనం మన క్రైస్తవ జనాంగాన్ని రక్షించుకోవాలి. వారికి ఉన్న శ్రమలు కష్టాలను తీసేసేవారిగా ఉండాలి. వారిని ఆదరించాలి, ధైర్యపరచాలి. ఇదే ప్రతి క్రైస్తవుని క్రైస్తవురాలి పని. వాక్యం చేత మనల్ని స్థిరపరుస్తాడు, మన చేతి పని స్థిరపరుస్తాడు, మన అడుగును స్థిరపరుస్తాడు, మన ఇంటిని స్థిరపరుస్తాడు, నీతిగల వారిని స్థిరపరుస్తాడు. లోకంలో మీ సహోదరులైన ఈ విధమైన శ్రమలు నెరవేర్చడం ఎరిగి విశ్వాసమందు స్త్రీలై వారిని ఎదిరించుడి. తన నిత్య మహిమ క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపాని దేవుడు కొంచెం కాలం మీరు శ్రమ పెంబట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి మీ స్థిరపరిచి బలపరచనని మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 9 నుంచి 10 వచనాలు పేతురు భక్తుడు రాస్తున్నాడు. మీరు ప్రభునందు స్థిరంగా నిలిచితరా మేము బ్రతికినంట అంటాడు పౌలు భక్తుడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయంలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకుడిని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన నేను స్వస్థపరిచే యెహోవా నేనైన వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకుని ఎట్టి వ్యాధి అయినా స్వస్థపరచడానికి నాయన నువ్వు సిద్ధంగా ఉన్నావు ప్రభా. డాక్టర్ డాక్టర్ పరమ డాక్టర్ ఇప్పుడే కనికరించండి నాయనా. నీ స్తోత్రాలు చెల్లించినాం. ఈ దినమంతటో నాయన నీ బిడ్డలతో ఉండండి నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయిస్తున్న దీనదాసులతో, దాసులతో, విధురానుతో, దిక్కులేని బిడ్డలతో, తల్లిదండ్రులు లేని బిడ్డలతో ఉండి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరిపోయేంత నీ బిడ్డలను కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.